హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఈరోజు వీడియో వచ్చేసి మా అబ్బాయి బర్త్డే అండి. నిన్నైతే జరిగింది. ఇంకా నేనైతే మార్నింగ్ అయితే వీడియో పెడుతున్నాను అనమాట అండి. ఇంకా నైట్ అయితే పెట్టడానికి అవ్వలేదు. స్కూల్లో పిల్లలందరూ అయితే greeting cards, pens, pencils అన్నీ ఇచ్చారండి గిఫ్ట్స్ అయితే. ఇంకా నైట్ టైం అయితే కేక్ అయితే తీసుకొచ్చారండి మా వారు. తీసుకొచ్చి ఇదిగోండి సమోసా, మిర్చిరి, బిస్కెట్స్ అయితే తీసుకొచ్చారండి. మేమైతే మా దగ్గరలో ఉన్న పిల్లలందరినీ నేను పిలిచానండి కేక్ కటింగ్కి. మా అబ్బాయిలకి ఒక అబ్బాయి బర్త్డే అండి, కాకపోతే ఇద్దరు అబ్బాయిలకి కూడా నేను డ్రెస్సెస్ తీసుకుంటానండి. ఇంకా వాడి బర్త్డేకి వీడికి, వీడి బర్త్డేకి వాడికి ఇద్దరికి తీసుకుంటాను అనమాట అండి. ఒకేలాంటి డ్రెస్సెస్ తీసుకుంటే కలర్స్ నవ్వుతున్నారంట, అందుకని వేరే వేరే కలర్స్ అయితే మార్చాను. ఒకే డ్రెస్సు కలర్సే మారాయండి. ఆ తర్వాత కేక్ కటింగ్ అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. అప్పటికే 9 అయిపోయిందండి. ఇంకా పిల్లలందరూ కేక్ కటింగ్ కోసం అయితే ఎదురు చూస్తున్నారని కేక్ కటింగ్ చేసేసి ఇంకా వాళ్ళ డాడీకి వాడికి తినిపిస్తున్నారండి. అదృష్టం ఆవగింజంత ఉంటే దరిద్రం దెబ్బ గింజంత ఉంటుంది అంటారు కదండి, అదే నేను చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఆ విషయం చెప్తున్నానంటే మా అబ్బాయికి బీచ్లో కట్ చేద్దాం అనుకున్నామండి నైట్ టైము. ఇంకా వాడికి చెవు నొప్పి రావడం వల్ల ఇంట్లోనే కట్ చేసామండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి.